పంజాగుట్ట డివిజన్ ఏసిపి మోహన్ కుమార్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించారు. పంజాగుట్ట పోలీసు వారు ఆరుగురు డెకైటీ నేరస్తులను పట్టుకొని వారి దగ్గర నుండి క్యాష్ మరియు మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆపరేషన్ లో Panjagutta S H O Shobhan, detective inspector Kranthi Kumar మరియు తదితర పోలీసు సిబ్బందితో పాటు నేరస్తులను అదుపులోకి తీసుకున్నారు.
నాలుగో తేదీన ఉదయం ఆ, సమయం సుమారు మూడున్నర ప్రాంతంలో ఈ ఫిర్యాదుదారుడు రాజీవ్ కుమార్, ఇతను నేపాల్ దేశస్తుడు. ఆయన తర్వాత వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ దిలీప్ ఫిర్యాదు వచ్చింది. దాని మీద మనం డెకాయిటీ కేసు ఆ, బుక్ చేసాము పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో. కేసు బుక్ చేసిన తర్వాత మన ఎస్హెచ్ఓ శోభన్ గారి ఆధ్వర్యంలో మరియు క్రాంతి కుమార్ డిఐ గారి ఆధ్వర్యంలో ఒక త్రీ టీమ్స్ ఫామ్ చేసాం. స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి దాంట్లో సీసీ కెమెరాస్ పరిశీలించడం జరిగింది. ఈ సీసీ కెమెరాస్ సుమారు ఒక పదిహేడు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం పరిశీలన చేసినప్పుడు ఈ యొక్క వాళ్ళు వచ్చినటువంటి వాహనాన్ని బోయిన్పల్లి ఈ ఏరియాలో తిరిగినట్లు గుర్తించాము. ఆ వెహికల్ యొక్క నెంబర్ కూడా మాకు లభించింది సీసీ కెమెరాల ద్వారా. తర్వాత ఆ వెహికల్ గురించి మనం సెర్చ్ చేస్తున్న సమయంలో ఈరోజు ఉదయం ఆ, సుమారు పది గంటల ప్రాంతంలో ఆ వెహికల్లో ఇంతకుముందు ఏదైతే నేరానికి పాల్పడ్డటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొహమ్మద్ జుబైర్, అఫ్రోజ్, ఆదిల్, సమీర్, తర్వాత నదీం, నవాజ్, వీళ్ళందరూ కూడా ఆ వెహికల్లో ప్రయాణం చేస్తుంటే మన పంజగుట్ట క్రైమ్ టీంకి తారసపడటం జరిగింది. వాళ్ళని ఆ నెంబర్ని మనం ఐడెంటిఫై చేసిన తర్వాత I twenty కార్ని ఆపి వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు ఈ యొక్క నేరాన్ని ఒప్పుకున్నారు.